ఓం నమో వెంకటేశాయ, శ్రీమాత్రే నమః. హాయ్ అందరూ, అందరూ బాగున్నారా అండి? నేను చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరో మంచి వీడియో అండి. ముందుగా welcome back to my channel Shasi and Shasi vlogs. ఇంకా ఈరోజు విశేషం ఏంటంటారా, ఈరోజు ఫ్రైడే, ఇంకా అలాగే ఏకాదశి, వైశాఖ మాసం చాలా విశేషం కదండి నెల. ఇంక ఇక్కడ పూజ సామాన్లు అవి సర్దుకున్నానండి. ఇంకా simhachalam వెళ్దామని. ఇంకా అక్కడే మా పేరెంటాలు ఉంది కదా, ముందు ఎప్పుడు వెళ్ళినా పేరెంటాలకి వెళ్ళి పూజ చేసుకొని తర్వాత simhachalam వెళ్తాం. ఇంకా అన్ని పూజ సామాన్లు అవి సర్దుకున్నాను. వైశాఖ మాసం ఎప్పుడు మేము ఇంకా simhachalam తప్పకుండా వెళ్తామండి. ఇంకా వంట అయితే కూర వండాను, తోటకూర. ఇంకా అలాగే దేవుడికి కొంచెం ముప్పారం పెట్టాను, పరవన్నం వండాను, పరవన్నం ఇంకా అలాగే మామిడిపళ్ళు. ఇంకా ఫస్ట్ సీజన్ కదండి, ఇంకా మామిడిపళ్ళు దేవుడికి నైవేద్యం పెట్టి ఇంకా అలాగే తినడం మాకు అలవాటు ఎప్పుడును. ఇంకా simhachalam కూడా మామిడిపళ్ళు స్వామివారికి ఇస్తానండి. ఇచ్చేసి అప్పుడు తినడం అలవాటు. కానీ ఈసారి వెళ్ళడం లేట్ అయిపోయింది. ఇంకా పదకొండు అయిందండి టైము. ఇంకా బయలుదేరాము. మార్నింగ్ లేచానండి, బేగా లేచాను. లేచేసరికి ప ఇంకా పనులన్నీ చేసేసరికి ఆ టైం అయింది. ఇంక ఇంట్లో మాపది పెట్టుకొని లెగిసి లెగిసి ఫ్రెష్ అయిపోయి ఇంకా దీపాలు అవి పెట్టుకొని వంట చేసుకొని ఆ టైం అయింది. ఇక మా పేరెంటాల దగ్గరికి అయితే వచ్చేసామండి. వైశాఖ మాసం చాలా విశేషం కదా. శ్రీ లక్ష్మీ నృసింహస్వామికి, మా సింహాద్రప్పన్న సింహాచలేశ్వరుడికి ఎప్పుడు పూజలు జరుగుతాయి. ఇంకా వైశాఖ మాసం అంటే ఇంకా చాలా విశేషం కదా. స్వామివారికి చందనోత్సవం, ఇంకా అలాగా అన్ని విశేష పూజలు జరుగుతాయి. ఇంకా అందుకే ఈసారి కొంచెం లేట్ అయింది కానీ వెళ్తున్నామండి బయలుదేరి. ఇంకా మా పేరెంటాల తల్లి చూసారా, చాలా చల్లని తల్లి అండి, చాలా శక్తివంతం ముత్యాలమ్మ పేరెంటాల తల్లి. ఫస్ట్ వచ్చి ఎప్పుడు ఇక్కడికి వచ్చి పూజ చేసుకొని ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇంకా దండం పెట్టుకొని వెళ్తాము simhachalam దర్శనంకి. ఇంకా పూజ అది చేసుకున్నానండి. మామిడిపళ్ళు పరవన్నం తెచ్చాను ఇక్కడికిను. అమ్మకి నైవేద్యం పెట్టి దండం పెట్టుకున్నాను. చాలా ప్రశాంతంగా అనిపిస్తుందండి. గ్రామ దేవతలు, పేరంటాల తల్లులు చాలా చల్లని తల్లులు. ఎప్పుడు వీలైన బట్టి అప్పుడు దర్శనం చేసుకుంటే చాలా మంచిదండి. మనకి మన వంశానికి చాలా మంచిది. ఇంకా మే మాకు మా అత్తయ్య గారు ఎప్పుడు చెప్పేది అదే, ముందు simhachalam ఎప్పుడు వెళ్ళినా మీరు పేరెంటాల దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకొని వెళ్ళండి అని మా అత్తయ్య ఎప్పుడు చెప్తుండేవారండి. ఇంకా ఒకసారి వెళ్ళలేదు మేము.
చూడు ఒకసారి.
ఇంకా అలా simhachalam వెళ్ళిపోయి వచ్చాము. ఇంకా మా అత్తయ్య గారికి చెప్పకపోయినా తెలిసిపోయిందండి. పేరెంటాల దగ్గరికి వెళ్ళలేదా తల్లి దగ్గరికి అనేసి ఆయన అడిగారు. వెళ్ళలేదు అత్తయ్య అంటే చాలా బాధపడ్డారు. ఇంకా అప్పటి నుంచి ఇప్పుడు వరకు ఎప్పుడూ మానలేదండి. అప్పుడు చెప్పాక మాకే బాధ అనిపించింది, చెప్పకపోయినా ఎలా తెలిసిందని చాలా బాధపడ్డాము. ఇంకా అప్పటి నుంచి ఇప్పుడు వరకు ఎప్పుడూ మానలేదు. ఫస్ట్ పేరెంటాల దగ్గరికి వెళ్ళి మా పేరెంటాల దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకొని పూజ చేసుకొని, ఇంక ఎప్పుడు simhachalam వెళ్దామన్నా ముందు పేర మా పేరెంటాల దగ్గరికి వెళ్ళి పూజ చేసుకొని అప్పుడు వెళ్ళడం ఇంకా అలవాటు అయిపోయిందండి. చాలా చల్లని తల్లి. అప్పటి నుంచి నాకు చాలా తెలిసొచ్చింది. పేరెంటాల దగ్గరికి మా పేరెంటాల దగ్గరికి వెళ్ళగానే చాలా ప్రశాంతంగా అనిపించడం, అనుకున్న కోరికలన్నీ నెరవేరడం చాలా బాగా అనిపించింది. అందుకే పెద్దల మాట వినాలని అంటారేమో. ఇంకా వచ్చామండి, simhachalam darshanam అయితే అయిపోయింది. మీకు బయటన చూపిస్తున్నాను, దండం పెట్టుకుంటారని మీరును. సింహాద్రప్పన్న simhachalam చాలా పవర్ఫుల్. మాకు ఇక్కడ దగ్గర మేము ఉండడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఇంకా వైశాఖ మాసం అంటే చాలా విశేషం కదా, స్వామివారికి చందనోత్సవం అది జరుగుతుంది. ఇంకా చాలా బాగా darshanam అయితే జరిగిందండి ప్రశాంతంగా. ఇంకా బయటకు వచ్చి కొంచెం వీడియో తీశాను మీకోసం అని. ఇంకా బయటనైతే దీపారాధన వెలిగించుకున్నానండి. ఈరోజు శుక్రవారం కదా, అలాగే
మా పాప బర్త్డే కూడా ఈ మంతేనండి. నాకు చాలా ఇష్టం ఈ మంత్.
ఈ నెలేనండి, అదే మే ట్వంటీ సెకండ్ అయిపోయింది. ఇంకా ఆ రోజు హనుమాన్ జయంతి కదా, ఆ రోజు అండి. ఇంకా చాలా విశేషంగా ఆ రోజే వెళ్దాం అనుకున్నాము. ఇంకా కొంచెం మా అమ్మగారికి బాగాలేకపోవడం ఇంకా అటు వెళ్ళిపోయామండి. ఇంకా అందుకే గుడికి ఆ రోజు వెళ్ళడం అవ్వలేదు. ఇది మరుసటి రోజు శుక్రవారం ఏకాదశి కదా, ఇంకా ఆ రోజు కూడా చాలా మంచిది కదా, ఏకాదశి కలిసి వచ్చిందని ఇంకా శుక్రవారం అయితే దర్శనానికి వచ్చామండి. ఇంకా చాలా బాగా darshanam అయింది. ఇంకా మా పాపకు కూడా అందరూ బ్లెస్ చేయండి. మే ట్వంటీ సెకండ్ని దాని బర్త్డే అయిపోయింది. చాలా ఇష్టం మే నెల. ఇంకా మా పాప రాలేదండి. వాళ్ళ డాడీ బర్త్డేకి వచ్చారండి. ఇంకా మాట మాటకి సెలవులు ఇవ్వరు కదా, ఇంకా రాలేదు. పాపని నేను వీడియో కాల్ చేసి బ్లెస్ చేశాను. మీరు అందరూ బ్లెస్సింగ్స్ ఇవ్వండి మా పాపకి. ఇంక ఇక్కడ అశ్వత్థ వృక్షం దగ్గర దీపారాధన అయితే చేసుకున్నానండి, ఏకాదశి కదా. ఇంకా ముక్కోటి దేవతలు ఇక్కడ నివసించే అశ్వత్థ వృక్షం అంటే రాగి చెట్టు చాలా విశేషం కదా, శ్రీమన్నారాయణకి చాలా ఇష్టము. ఇంకా సాక్షాత్ శ్రీమన్నారాయణ స్వరూపమే అంటారు కదా అశ్వత్థ వృక్షం అంటే. ఇంకా ఇక్కడ దీపం అది వెలిగించుకున్నాను. వినాయకుడికి కొంచెం అరటిపండు బెల్లం అయితే నివేదన పెట్టాను.
పెట్టేసి పూజ చేసుకున్నానండి. చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇంకా దేవాలయంకి వెళ్తే ఏదైనా ప్రశాంతతకి నిలయం కదండి. ఇంక ఇక్కడ కోలాటం అయితే అవుతుందండి. మేము ఎప్పుడు వెళ్ళినా ఏటో స్వామివారికి ఇక్కడ కోలాటాలు అన్నీ చాలా చాలా బాగా జరుగుతాయండి. ఇంకా అదే మీకు చూపిస్తున్నాను. గోపురం చూసారా, స్వామిని చూసినట్టు ఉంది. శ్రీ సింహాద్రప్పన్న సింహాచలేశ్వర, నీ దయ మాపై అందరిపై ఉంచు తండ్రి. మా సబ్స్క్రైబర్ అందరికీ నీ దీవెనలు అందించు, ఆయుర ఆరోగ్య సమృద్ధి ఇయ్యి తండ్రి అని ప్రశాంతంగా దర్శనం అయితే చేసుకుని దండం పెట్టుకున్నానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.